Friends, welcome back to my channel. ఈ వీడియోలో ఈ ఫోటో మీనింగ్ ఏంటో చాలా అర్థం ఉందండి, కాకపోతే డెప్త్ మీనింగ్ అయితే చాలా ఉంది. A beautiful house with a small business, a dream life. Every middle class పర్సన్కి కింద షాపు, పైన ఇల్లు, ఇది చాలా ఇష్టమైన లైఫ్ అండి. ఫస్ట్లో ఇలా కొట్టు కింద ఉంటే ఏంటో అనుకునేదాన్ని, కానీ అలా ఉండడం వల్ల బెనిఫిట్స్ ఏంటి అనేది నాకైతే ఇప్పుడు బాగా తెలుస్తుంది. ఎవ్రీ మిడిల్ క్లాస్ పర్సన్ కూడా ఈ లైఫ్ ఉంటే వాళ్ళు ఇంకా లైఫ్లో settled, very happy peaceful life అని అయితే నాకైతే చాలా అర్థమైంది. ఫస్ట్లో ఇల్లు మాకు దగ్గరగా ఉండేది, ఆ విషయం తొందరగా అర్థం కాలేదు. కానీ ఈ విషయం చూశాక, ఈ హౌస్ ఇట్లా ఇలాంటి ఫొటోస్ చూసిన కాడి నుంచి ఇప్పుడు మేము ఇల్లు కొంచెం దూరం అవుతుంది వ్యాపార స్థలానికి కానీ దానికి కానీ అవుతున్న కాడి నుంచి మాకు ఇబ్బంది అయితే తెలుస్తుంది. ఆ ఇబ్బంది అనేది మీకు పూర్తిగా ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ఏం లేదు, పొద్దున్నే మా వారైతే పనుందని ఊరెళ్ళారు. నేనే పిల్లల్ని డ్రాప్ చేయాలి బండి మీద. బండి మా మామగారు వాడేది ఒకటే ఉంటుందండి, అందుకోసం అని చెప్పి ఆయన 6 కల్లా వెళ్ళిపోతారు, 6:10. ఇంక నేను ఆలోపే మార్నింగ్ 5కే లేచి ఇల్లు అది క్లీన్ చేసేసుకుని ఫ్రెష్ కూడా అయ్యాను. 6:10కి ఆయనతో పాటు శివాలయానికి కూడా వెళ్ళా. ఇదివరకు ఏంటంటే మామూలుగా ఇలా బండి అవసరమైన రోజు స్నానం చేయకుండా వెళ్ళడం వల్ల బయట నుంచునేదాన్ని. సరే ఎందుకు ఇంత చేస్తున్నాం కదా, ఒక 10 minutes చేసేసి వెళ్తే ఫ్రెష్గా ఉంటుంది, దేవుడి దర్శనం కూడా చేసుకోవచ్చు కదా అని చెప్పే ఉద్దేశంతో ఇలా ఫ్రెష్ అయ్యి వెళ్ళిపోయాను. వెళ్ళేటప్పుడే స్నానం చేసాక బియ్యం అది కడిగి పెట్టి వెళ్ళాను. నేను వచ్చేసరికి మా అత్తయ్య గారు కొద్దిగా వెలిగించేసరికి కొంచెం తొందరగా అయినట్టు అయ్యింది. పిల్లలు కూడా స్నానం చేసి ఉన్నారు కాబట్టి కుక్కర్ వెలిగించేశారు. ఇంక వచ్చాక కూర ప్రిపరేషన్ అయితే బీరకాయ కూర ఒకటే చాలు అని చెప్పి ఫిక్స్ అయిపోయాం. ఎందుకంటే మగవాళ్ళు పని లేకపోతే గనక సగం వంట తగ్గిపోతుంది అన్నట్టు మావయ్య గారికి ఒక్క కూర అయితే సరిపోతుంది, మాకు కూడా ఒక్క కూరతో అడ్జస్ట్ అవుతాం. మా వారు ఉంటేనే కొద్దిగా 2 కూరలు ప్రిఫర్ చేయడానికి ప్రిఫర్ చేస్తాం. సో ఒక్క కూరతో చాలు కాబట్టి ఆ ప్రిపరేషన్ అయితే అయిపోయింది. కొద్దిగా మామూలు కూర అయితే తొందరగానే అయిపోయేదేమో. ఇంకా అత్తయ్య గారు ఉల్లిపాయ కారం పెట్టి చేద్దామమ్మా అనేసరికి కొద్దిగా ఆవిడైతే హెల్ప్ చేస్తున్నారు. ఇంక పిల్లలు వేడివేడిగా అన్నం తినేస్తున్నారు. ఇంక టిఫిన్లు ఎందుకులే, ఇంకా ఆ రోజు సాంబార్ ఉంది కొంచెం ముందు రోజుదేను, ఇంకా అది వేసుకుని తినేస్తే అయిపోతుందిలే, కొద్దిగా అన్నం తింటే ఇదిగా ఉంటుంది, ఏ ఉప్మా లాంటివి అయినా కొద్దిగా పిండ్లు అయితే రుబ్బకపోయేసరికి ఇంకా అన్నం అయితే సరిపోతుందిలే అని చెప్పి వేడివేడిగా అన్నం వండేస్తే ఆ సాంబార్ వేసుకుని అయితే తినేస్తున్నారు. ఏది వేస్ట్ చేయడం అయితే నాకు అంత ఇష్టం ఉండదండి. అందుకని ఆ సాంబార్ గురించి ఆలోచించి రైస్ అయితే వండేసరికి ఇంకా వాళ్ళకి టిఫిన్ కింద అయితే అయిపోయింది. మా ముగ్గురికి టిఫిను ఏయో ఇంట్లో ఉన్న ప్రిపరేషను లేకపోతే ఉప్మా ఏదైనా చేసుకుందాం అనుకునేసరికి ఇంక సర్లే ఎదురుగుండా కొత్తగా టిఫిన్ బండి అయితే పెట్టారు. ఈ పిల్లలు కూడా టేస్ట్ చేయండి అమ్మ బాగానే ఉంటాయి, మీ ముగ్గురే కదా, ఇంక మామయ్య గారికి కూడా తీసుకెళ్దాం అనేసరికి ఇంకా ఇచ్చేసాం. ఈ పిల్లల్ని దించేసి ఈ పొయ్యిల మీద కూర వేసి అవి మగ్గుతూ ఉండేలోపు బట్టలు కూడా జాడించి పెట్టుకుని వెళ్ళాను. ఇలా ఆరేస్తున్నా. ఇది మా వారు లేనప్పుడు మేము పడే ఇబ్బందులండి. పొద్దున్నే ఆయన్ని అక్కడ దించి మళ్ళీ నేను మా మాకు మా ఇంటి దగ్గర నుంచి 3 కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడ దాకా ఆయన షాప్ దగ్గర ఆయన దించి మళ్ళీ నేను బండి రిటర్న్ తెచ్చుకున్నా. ఎందుకంటే మళ్ళీ పిల్లల్ని క్యారేజీలు ఇవన్నీ తీసుకెళ్ళాలి కాబట్టి. సో 6 to 8 ఎంత హడావుడి ఉంటుందంటే ఇల్లు దూరం అయ్యేసరికి ఈ హడావుడి అంతా మేము ఫేస్ చేస్తున్నాం అని చెప్పి ఇలాంటి విషయాలు కొద్దిగా ఇంత దూరం వచ్చాక అర్థమైంది. సో ఎవరికనేదైనా వ్యాపార స్థలం కానీ ఇల్లు కానీ కరెక్ట్గా ఉండాలండి. ఇది వ్యాపారస్తులకి నేను చెప్పే. జాబ్ హోల్డర్స్కి వాళ్ళకుండే రిస్కులు ఎలా ఉంటాయి అంటే జాబ్ పరంగా వేరే ఊళ్ళు వెళ్ళాల్సి వస్తుంది, తప్పదు. అలాంటప్పుడు హస్బెండ్ కానీ ఎవరు పక్కన లేరే అని వాళ్ళకి ఆ లోటు తెలుస్తుంది 2-3 డేస్ లేకపోవడం అనేది. సో ఏదైనా ఇలాంటి లైఫ్ అనేది హ్యాపీ, మనం ఎర్న్ చేసుకునేది మనం ఉండే స్థానం రెండు ఒక చోట ఉండడం అనేది కరెక్ట్ అని నా ఒపీనియన్ అండి. ఈ పిల్లల్ని అయితే ఇలా ఎక్కించుకుని స్కూల్ దగ్గర అయితే దింపడానికి వెళ్తున్నాను. ఇంక ఇద్దరు ఆ షాప్కి వెళ్ళేసరికి పనమ్మాయి పాసి షాప్ చిమ్ముకుంటే బాగుంటుందిలే, టిఫిన్ కూడా చేయడానికి మామయ్య గారు దీపారాధన చేసుకోవడానికి అది బాగుంటుందిలే అని చెప్పేసి ఇంకా నేనే షాప్ క్లీన్ చేసా.
మార్నింగ్ కదా కొద్దిగా.
అమ్మ షాప్లో అమ్మాయి రావడం లేట్ అవుతుందిలే అని చెప్పి ఎలాగూ వెళ్ళాను కాబట్టి ఇంకా నేను క్లీన్ చేసేసి అక్కడే టిఫిన్ చేసేసి ఇంకా మామయ్య గారికి బండి అప్ప చెప్పేసి నేను నడుచుకుంటూ అయితే ఇంటికి వచ్చేసానండి. మార్నింగ్ 8 నుంచి 10 దాకా మాకు ఈ హడావుడి సరిపోయింది. ఇదే దూరం ఉండే వాళ్ళ డిఫరెన్స్లు అనమాట. సో మా పాటలు ఇవి. ఇక్కడికి వచ్చేసరికి ఇంక నేను లంచ్ చేసి కాసేపు రిలాక్స్ అయ్యాను. తర్వాత ఈవినింగ్ పిల్లలు వచ్చేసరికి బ్రెడ్ది పిజ్జా లాగా చేసి పెట్టా. ఆ తర్వాత ఇంక నైట్ ఫుడ్ ప్రిపరేషన్ అనమాట. మా చిన్నమ్మాయికి చామదుంపలు అంటే బాగా ఇష్టం, ఇంకా అందుకని చెప్పి అవి ఉడకబెట్టి ఒలుస్తున్నాను. ఇవి ఫ్రై. మళ్ళీ మా వారు ఏం చేశారు, ఊరు వెళ్ళారని చెప్పాను కదా, ఆయన ఏమన్నారు, నేను ఇంటికి వచ్చేస్తున్నాను, నాకు కూడా లంచ్ ప్రిపేర్ చెయ్యి అని చెప్పేసరికి ఇంకా ఆయన కోసం అయితే పొటాటో ఫ్రై చేశాను. ఇంకా ఆయన ఈ చామదుంపలు తినరు. సో ఈ నైట్ కూడా ఇట్లా బిజీ బిజీగా సరిపోయింది, ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు వండి పెట్టుకుంటూ. ఇంక మా చిన్నమ్మాయి పక్కనే కూర్చుని ఇంక వాళ్ళ అక్కతో పాటు వర్కులు చేసుకుంటుంది. మా పెద్దమ్మాయి ఏమో రాసుకోవాల్సినవి రాసుకుంటుంది. నేను వాళ్ళిద్దరి పక్కనే కూర్చుని ఈ బట్టలు ఫోల్డింగ్ చేయడం కానీ, ఈ దానికి ఫుడ్కి సంబంధించిన ప్రిపరేషన్ కానీ ఇంకా అవన్నీ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా నైట్ అయ్యేసరికి ఇంకా 8:30 అయింది. ఈ ఒక్కొక్కటి వాళ్ళ రెడీ చేయాలి కదా, ఇంకా అందుకోసం అని చెప్పి ఒకళ్ళ కోసం చామదుంపలు ఫ్రై, మా వారి కోసం అయితే పొటాటో ఫ్రై పొయ్యి మీద ఉంది. వాళ్ళని ఇంకా అలా ఎవరికి కావాల్సింది వాళ్ళకి చేసి పెట్టి ఇంకా నేను రిలాక్స్ అయ్యేసరికి నా డే అయితే ఇలా ఫినిష్ అయింది. Bye friends.